Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏ ఎన్నికైనా సరే, ఏ ఎన్నికలైనా సరే దాదాపుగా ఇది అంటే మళ్ళీ కాంట్రవర్సీ అవుతుందేమో ఏమైనా మాట్లాడితే దీనికి సంబంధించి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా, డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనం. బట్ తీసుకుని వేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇంతే. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో కల్లూరు బాలరాజు అనేటువంటి వ్యక్తి పోటీ చేశాడు. నార్కెట్పల్లి మండలం ఔరవాని గ్రామంలో, నల్గొండ జిల్లా. బీఆర్ఎస్ మద్దతుదారుగా బాలరాజు పోటీ చేశాడు. పోటీ చేస్తే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచాడు. గెలిచిన తర్వాత సరే, సాధారణంగా ఓడిపోయిన వాళ్ళు ఏం చెప్తారు, మళ్ళీ చూద్దాం అనుకుంటారు. కానీ ఇతను ఏం చేశాడంటే దాదాపుగా పది లక్షల రూపాయలు పంచిపెట్టి ప్రజలకి వెళ్ళి దేవుడి పటం పట్టుకొని దగ్గరకు వెళ్ళి మీరు నాకు ఓటేశారా లేదా, ఓటేశారా లేదా అని డబ్బులు వసూలు చేసుకున్నాడు. ఎస్, ఇచ్చారు, ఓటు వేయలేదు కాబట్టి వెనక్కి ఇచ్చారు. అంటే ఇతని తక్కువ ఇచ్చాడా లేదంటే కాంగ్రెస్ అభ్యర్థి ఎక్కువ ఇచ్చాడా? సో ఎన్నికలంటే ఇదే పాయింట్ ఉంది. ఇది ఇక్కడ మాత్రమే కాదు, అనేక చోట్ల వసూళ్ళకి వెళ్తున్నారు, అనేక చోట్ల వసూళ్ళకి వెళ్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లోనే పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు. ఏంటి భయ్యా ఇది? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? పంచాయతీ సర్పంచ్ అవడం అనేది అదే ఏమన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పీఠమా? నేనేదో ఖర్చు పెట్టేస్తాను చేస్తాను. అఫ్కోర్స్ అక్కడ కూడా ఖర్చు పెట్టడానికి దానికి ఏముంటుందన్న ఇది ఇది లేదు. కానీ ఏ ఎన్నికైనా సరే ఈ ఖర్చు పెట్టడం ఏంటి? సరే, వాళ్ళు ఏమైనా వచ్చిపోని పంచాయతీకి నేను పది లక్షల రూపాయలు రోడ్లు వేయించాను, ఇది పెట్టి, లేదంటే డ్రైనేజీలు క్లియర్ చేశాను, నేనే నా సొంత డబ్బులతో చేయించాను కాబట్టి ఇదే పంచాయతీ నిధులు ఉంటే నేను ఇంకేం చేస్తానన్న హామీ ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది. అట్ the same time ఇక్కడ మనల్ని అనుకోవాలి, మనం అమ్ముడుపోతున్నాం, మనల్ని మనమే అమ్మేసుకుంటున్నాం వాడు ఇచ్చేటువంటి డబ్బులు తీసుకొని. ఇంతే ఉంది లెక్కన. రేపు అన్న రోజు పంచాయతీలు ఇప్పుడు పది లక్షలు ఖర్చు పెట్టాడు, సొంత డబ్బులు ఖర్చు పెట్టాడు, ఒక వ్యక్తి ఖర్చు పెట్టాడు, అయ్యింది. రేపు పంచాయతీ ప్రెసిడెంట్ అయిన తర్వాత వచ్చేటువంటి డబ్బుల్లోంచి లేదంటే కాంట్రాక్ట్ పనులు వీటిల్లోంచి మొత్తం అన్ని తీసుకొని నాసిరకంగా పనిచేసి పది పదికి వడ్డీతో కలుపుకొని ముప్పై లక్షలు సంపాదించాడు. నీకు రోడ్డు బాగాలేదు, లేదంటే ముల్స్ ఈ మురికి కాలువలు క్లీన్ చేయించలేదు పంచాయతీల్లో, వెళ్ళి అడిగే రైట్ ఉంటుందా? ఏ సమస్య ఉందని చెప్పి అడుగుతాం వెళ్ళి మనం? అంటే వాడికి ఓటేయడానికి మనకు డబ్బులు ఇవ్వాలి, తర్వాత మన చేత తిట్లు తినాలి. అదేదో తిట్లే డైరెక్ట్గా తిన్నాడు అనుకోండి, పని చేసి చేయకుండా, అది బెటర్ కదా. డబ్బులు ఎందుకు తీసుకోవడం దానికి? పిచ్చోడు కాకపోతే డబ్బులు ఇచ్చి తిట్టించుకుంటాడు ఎవడన్నా. పొద్దున మొహం మీద చెప్తాడు, ఎవడేమన్నాడు రా ఓటు నిన్నంటే, నేను వేసాను ఓటు అంటాడు. నీ డబ్బులు ఇచ్చాను అందుకే వేసావు, మూసుకుని కూర్చో అంటాడు. ఏం చేస్తాం వెళ్ళి? సో డబ్బు తీసుకుని ఓటేసేటువంటి వాళ్ళందరూ కూడా దేశాన్ని నాశనం చేస్తున్నట్టే. ఇస్తున్న వాళ్ళ తప్పు కాదు, వాడు వచ్చి ప్రలోభ పెట్టాడే అనుకుందాం, వాడు నిజంగా మంచివాడే అయితే ఓటేస్తారు, మంచివాడు కాకపోతే ఇక్కడ మళ్ళీ ఇంకొక రాజకీయం నడుస్తుంది కొత్తగా. ఏంటంటే వాడు పదివేలు ఇస్తా అన్నాడు, నువ్వు పాతిక వేలు ఇస్తే ఓటేస్తాం, లేదంటే వాడికి వేస్తాం. వాడు ఎంత ఎదవో తెలుసుగా, వీడు మంచోడు, వీడు మంచోడు అనిపించుకోవడానికి ఆ చెడ్డవాడు అధికారంలో రాకూడదనడానికి ఈ మంచోడు కూడా వెళ్ళి పాతిక వేలు సమర్పించుకోవాలి. మళ్ళీ ఎవరికి? మనకే. ఏ వసూలు చేయట్లేదా మన దగ్గర అంటారు.
నువ్వు వీళ్ళ దగ్గర నువ్వు లంచాలు తీసుకోవడం మానేసి నీ ఓటు హక్కు సరిగ్గా వినియోగించుకుంటే, నిజాయితీతో పనిచేసేటువంటి వాడిని నువ్వు ఎన్నుకుంటే, చదువుకున్న వాడిని, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకున్న వాడిని కనుక నువ్వు ఎన్నుకుంటే నీకు డబ్బులు తీసుకుని ఓటేయాల్సినటువంటి పరిస్థితి నీకు రానివ్వడు వాడు. వాడిని ప్రశ్నించేదాకా కూడా తీసుకురాడు, వాడు పని చేసేస్తాడు క్లియర్గా. కానీ మనమే మనమే దగ్గరుండి మనల్ని మనం అమ్మేసుకుంటూ మనల్ని మనం అమ్మేసుకుంటూ వాడెవడో అవినీతి చేసేస్తున్నాడు, వాడెవడో పంచాయతీలు ఇంత దోచేశాడు, వాడెవడో అది చేసేసాడు. జోక్ ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఖర్చు పెట్టాడు, బీఆర్ఎస్ అభ్యర్థి కూడా ఖర్చు పెట్టాడు ఈ ఈ ఎన్నికలో. సో ఇద్దరు ఖర్చు పెడుతున్నారు. ఎవరుంటే వాళ్ళు, ఖర్చు పెట్టలేనటువంటి వాళ్ళు ఇండిపెండెంట్లో, మిగతా వాళ్ళు ఏదో నార్మల్గా వెళ్ళిపోతారు అంతే. వాళ్ళకి గెలుపు మీద పెద్ద అవకాశాలు ఆశలు ఉండవు. కానీ ఇక్కడ మనకు కావాల్సింది మనకు అధికారం, పరువు, ప్రతిష్ట అన్నటువంటి పాయింట్లో లక్షల లక్షలు వాళ్ళు కుమ్మరిస్తారు మన మీద. మనం మాత్రం చేతులు తీసినా మా ఇంట్లో పదోట్లు ఉన్న వేసేస్తాంలే, వాడికి చెప్తాం వీడికి చెప్తాం. ఇవి కొన్ని రేర్గా జరుగుతున్నాయి, కొన్ని రేర్గా జరుగుతున్నాయి. ఏమన్నా అంటే మన దగ్గర నుంచి దొబ్బేసిందే కదా, పర్లేదులే ఇద్దరు ఇచ్చారు కదా, ఇద్దరులో ఎవడ గెలిస్తే ఏంటి, మళ్ళీ దొబ్బుతాడు, మళ్ళీ వస్తాడుగా, మళ్ళీ డబ్బులు ఇస్తాడు. ఇదే పని అయిపోయింది. ఎవరిని తప్పట్టాలి ఇక్కడ? ఈ వ్యవస్థ ఇలా ఉంది అని వ్యవస్థని తప్పుపట్టాలా, రాజకీయ వ్యవస్థని? లేదంటే అసలు ప్రజలే ఇలా ఉన్నారు, లేదంటే మమ్మల్ని మాకేం అవసరం తీసుకోవడానికి వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళే మాకు అలవాటు చేశారు, వాడు అలవాటు చేస్తే అలవాటు చేసేసుకుంటామా, ఆలోచించమా? సో ఆ పాయింట్ కూడా ఇక్కడ వస్తుంది. సో సింపుల్, ఎన్నికలంటే it is nothing but వాళ్ళు కొంటారు, మనం అమ్ముడు పోతున్నాం, మనల్ని మనమే అమ్మేసుకుంటున్నాం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.